చ- చ- చలేస్తుంది సార్.
చలేస్తే చెమట్లు ఎందుకు పడుతున్నాయి?
కొంచెం జ్వరంగా ఉంది సార్.
అన్ని బాగానే మేనేజ్ చేస్తున్నావు, మరి పోస్టర్ ఎందుకు కరెక్ట్గా చింపలేదురా? Poor fellow. పోలీసులకు ఫోన్ చేసింది నువ్వే కదా?
లే- లే- లేదు సార్, నేను చేయలేదు. వ- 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 వద్దు sir.
Don't leave any vehicles, okay?
నా గురించి వాళ్ళకి చెప్పావంటే ఇక్కడే నిన్ను కాల్చి చంపేస్తాను. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చే.
అలాగే sir.
Ravi, check the next vehicle.
Yes sir.
ఎరా, ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఆ, వ- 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 వైజాగ్ సార్.
బండ్లే ఉందిరా?
ఆ, ర- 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 ఆ, ర- ర- రైస్ బస్తాలు సార్.
ఎవర్రా అది?
కి- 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 క్లీనర్ సార్.
ముసుకెందుకు వేసుకున్నాడు?
ఆ, జ- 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 జ్వరం సార్.
ఒకసారి ఓపెన్ చేయరా.
ప- ప- పడుకున్నాడండి.
మూసుకొని చెప్పించేయి.
ఏదో అనుకున్నాను, బాగానే మేనేజ్ చేసావు. ఎంతైనా నువ్వు కిల్లర్వే కదా. ఏం షాక్ అవుతున్నావా? వెనకాల శవాలున్నాయి కదా. ఆఫ్టర్ ఆల్ కుక్కే కనిపెట్టగలింది, నేను కనిపెట్టలేనా? నాకు శవాల స్మెల్ బాగా తెలుసు. బండాపరా.
అది కాదు సార్.
ఆపా! ఓపెన్ చేయి,
సార్, నేను చెప్పేది కొంచెం వినండి.
ఓపెన్ చేయి. ఓర్ని, నేనే ఎప్పుడింత దారుణంగా చంపలేదు. ముక్కలు ముక్కలుగా నరికేసావు కదరా.
సార్, నేను ఈ వీళ్ళని చంపలేదు సార్. అసలు ఏం జరిగిందంటే, నేను తొందరగా వెళ్ళి ఆపరేషన్ చేయించకపోతే నా మేనకోడలు బ- బ- బతకదు సార్. నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
<laughs> చూడ్డానికి అమాయకంగా ఉన్నా కథలు బాగానే చెప్తున్నావు.
సార్, నేను చెప్పేది నిజం సార్.
<laughs> రే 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 పోలీసులు పట్టుకున్నప్పుడు నేను కూడా నీలాంటి పిట్ట కథలు చాలానే చెప్తాను. నిజం చెప్పు, వీళ్ళని ఎందుకు చంపావు?
నేను చంపలేదు సార్.
ఒరే మామ, వాడి పోలీసా? వాడి బిల్ చూపిస్తావేంట్రా?
వాడు పోలీస్ అయితే మనకేంట్రా బొంగు. వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తున్నా మనల్ని గాల్లోంచి స్పైడర్ మ్యాన్లో వచ్చి పట్టుకుంటాడా ఏంటి?
నా కొడక,
Sir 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 తప్పైపోయింది సార్. ఈ ఒక్కసారి వదిలేయండి సార్. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయండి సార్. Sir please sir.
వేలు చూపించింది నువ్వే కదా, ఒకసారి మళ్ళీ చూపించు.
సార్ అదేదో తాగిన మత్తులో
చూపించు,
సార్ తప్పైపోయింది అన్నాను కదా.
చూపించు.
మనిషిని చూస్తుంటే బాగా పిరుకుడిలా ఉన్నావు. మరి మూడు మటలు ఎలా చేసావురా?
చెప్పాను కదా సార్, చంపలేదని.
సర్లే వదిలే. తినడానికి ఏమైనా ఉందా?
బిస్కెట్లున్నాయి.
బిర్యానీ తినే టైంలో బిస్కెట్లు ఏంట్రా? ఆ కురనా కొడుకుల దగ్గర మందుంది కానీ ఫుడ్ లేదు. బాగా ఆకలిగా ఉంది. అక్కడేదో సినిమా షూటింగ్ జరుగుతున్నట్టుంది. బండి పోనీ.
నువ్వు ఇలా కోఆపరేట్ చేసావనుకో, నెక్స్ట్ సినిమాలో నువ్వే హీరోయిన్.
సార్, సార్,
ఏంట్రా దీనికి అసలు పని పాట లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తుంది.
అమ్మగారు ఫోన్ చేస్తున్నారండి.
షార్ట్లో బిజీగా ఉన్నా అని చెప్పు.
ఉమ్. అ- అమ్మా, సార్ షార్ట్లో బిజీగా ఉన్నారమ్మా.
ఏంటి ఆ? హీరోయిన్తో సొల్లేస్తున్నాడా? మూసుకొని ఫోన్ ఇవ్వరా.
అ- అలాగే అమ్మా. సార్, అమ్మగారు లైన్లో ఉన్నారండి.
నీ one minute. Hi darling, had your dinner?
ఈ నాటకాలకేం తక్కువ లేదులే గాని ఇదేదో సినిమాలో ఏడిస్తే ఈ పాటికి పద్మశ్రీ ఎప్పుడో వచ్చుండేది. సర్లే, చెప్పేది జాగ్రత్తగా విను. వాడెవడో సీరియల్ కిల్లర్ అట, మీ షూటింగ్ ఏరియాలో తిరుగుతున్నాడని ఇప్పుడే టీవీలో చెప్పారు. ఎందుకని మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండు. ఒక్కడవే ఎటు వెళ్ళకు.
నా పేరేంటి?
అప్పారావు.
అసలు పేరు కాదు, స్క్రీన్ నేమ్.
ఓ రిస్క్ రసుల్.
రిస్క్ను రస్కు తిన్నంత ఈజీగా చేస్తాను కాబట్టి రిస్క్ రసూలు అయ్యానే.
ఆ,
నా మజుల్స్తో ఎంతమందిని మటాష్ చేయలేదు. నేను మోస్ట్ వాంటెడ్ హీరోని.
వాడు మోస్ట్ వాంటెడ్ కిల్లర్. ఆ బాణ పొట్టేసుకో నువ్వేం ఫైట్ చేస్తావు గానీ కాస్త జాగ్రత్తగా ఉండు.
సరే, నేను నీకు ఓ విషయం చెప్తాను విను. ఆ కిల్లర్ గాడికి భూమి మీద బియ్యం చెల్లితేనే ఈ ఏరియాకి వస్తాడు. ఆ తర్వాత వాడి చావుని బ్రేకింగ్ న్యూస్లో చూద్దు కానీ ఫోన్ పెట్టే. ఎక్స్క్యూజ్ మీ, మీరెవరో ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు. Your S I. ఆ సీరియల్ కిల్లర్ని పట్టుకోవడానికి తిరుగుతున్నారు. Am I right? Don't worry. వాడి చుట్టుపక్కల పది కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడున్నా అల్సేషన్ డాగ్లా కనిపెట్టేస్తా. దోసులతో వాడి రక్తం తాగేస్తా. రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా హీరో అనిపించుకుంటా. సరదాగా షూటింగ్ ఎంజాయ్ చేయండి. ఇంతకీ నా సినిమా టైటిల్ ఏంటో తెలుసా? తెలీదా? The great Indian film షోలేని తెలుగులో రీమేక్ చేస్తున్నా. టైటిల్ మంట. ఎలా ఉంది? కేక్ కాదు. ఇందులో ధర్మేంద్ర క్యారెక్టర్తో పాటు డైరెక్షన్ కూడా నేనే చేస్తున్నా. వర్మ షోలే నుంచి అడగొట్టాడు. నా మంటతో రికార్డ్స్ని కొల్లగొడతా.
అవును, ఇందాక నుంచి టెన్షన్ ఫీల్ అవుతున్నావంటే చెప్పాను కదా, don't fear. అమ్మా రిస్క్ రసూలు here. A production మంచి నీళ్ళనివ్వండి.
ఫటాఫట్ క్రియేషన్స్ మంట twenty five by one take one.
Welcome Veeru, welcome. కట్టుర్ర సలగాని.
వీరు!
ఏందే లవ్వా? ఎన్ని దినాలకు పడినవురా నా ఉచ్చులా?
ఉచ్చులో పడింది పిట్ట కాదురా, రెట్టమొహోడా. పులి పులి పడిందిరా.
అపచా
వీరు!
బానే లవ్లో ఉన్నట్టున్నారు. అరే ఓ సాంబా.
జీ సాబ్.
చూస్తుంటే మన వీరు సాబ్కి బసంతికి అన్ని అయిపోయినట్టున్నారా?
ఖామోష్! ఇంకొక మాట నీ నోట్లోంచి వచ్చిందంటే నాలుగుతో పాటు అన్నీ కోసేస్తా. అడవి పందినాయాల.
నన్నే పందంటారా నీ?
కట్. ఓకే
సార్, ఎలా ఉంది సార్ మన అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్?
నా బొక్కలా ఉంది.
అబా అది.
ఆ డైలాగ్ చెప్పడం ఏంట్రా? క్యారెక్టర్లో ఫోర్స్ ఏది, బాడీ లాంగ్వేజ్లో డైనమిజం ఏది? ఒక అంజద్ ఖాన్, ఒక అమితాబ్ బచ్చన్, ఒక పవన్ కళ్యాణ్ చేసిన రోల్ రా ఇది. ఎంత పవర్ఫుల్గా చేయాలి. ఆ గంట తిప్పడం ఏంట్రా? ఆడవాళ్ళు గడి తిప్పినట్టు ఇటు అటు తిప్పుతున్నావు. ఇవిటో ఇవ్వు నీ ముష్ చూడిటో.